విశాఖ MGM Seven Hills ఆసుపత్రిలో అరుదైన గుండె సంబంధిత శస్త్రచికిత్స చేసి నలభై ఏళ్ల వ్యక్తికి పునర్జన్మ ప్రసాదించారు వైద్యులు. చికిత్సకు సంబంధించిన వివరాలను వెల్లడించేందుకు ఆసుపత్రి ఆవరణలో డాక్టర్స్ జీవి రమణ కుమార్, దిబాజిస్ పాణిగ్రహిలు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. పన్నెండు గంటల పాటు అవిశ్రామంగా జరిపిన ఆపరేషన్లో సుమారు ఏడుగురు నిష్ణాత వైద్యులు పాల్గొన్నారని వారు తెలిపారు. బొబ్బిలి ప్రాంతానికి చెందిన నలభై సంవత్సరాల వ్యక్తికి ఛాతీలోనూ కడుపులోనూ నొప్పి రావడంతో అక్కడి స్థానిక కార్డియాలజీ వైద్యులను సంప్రదించగా పరిస్థితి విషమంగా ఉందని చెప్పడంతో రోగి బంధువులు నేరుగా తమ ఆసుపత్రికి తీసుకొచ్చినట్టు తెలిపారు. వెనువెంటనే ఆయనకు అవసరమైన వైద్య పరీక్షలు జరిపి రిపోర్టులు చూడగా అత్యంత అరుదైన శారీరక రుగ్మతతో బాధపడుతున్నట్టు తెలిసిందన్నారు. శరీరంలో ఉన్న రక్త కణాలు చిట్లి మెదడు నుండి అరికాల వరకు ఇన్ఫెక్షన్ అయిందని గుర్తించి వెంటనే ఆపరేషన్కు పూనుకున్నట్టు వెల్లడించారు.
పేరు డాక్టర్ రమణ్ కుమార్. నేను ఇక్కడ చీఫ్ కార్డియోవాస్కులర్ థొరాసిక్ సర్జన్. మా కొలీగ్ దిబాశిష్ పాణిగ్రాహి, ఈయన కార్డియక్ అనస్థీషియాలజిస్టు. అయితే రీసెంట్గా మాకు ఒక వెరీ వెరీ అన్యూజువల్ కేసు ఒకటి ప్రజెంట్ అయింది. పెరిఫరీ నుంచి, బొబ్బిలి నుంచి పేషెంట్ వచ్చారు. ఆ, సుమారుగా ఒక నలభై ఏళ్ళు ఉంటాయి. సడన్గా చెస్ట్ పెయిన్, తర్వాత అబ్డమెన్లో పెయిన్, ఆ తర్వాత లెగ్స్లో సివియర్ పెయిన్ వస్తే ఆయన అక్కడ పెరిఫరల్ హాస్పిటల్స్లో ఆర్థోపెడిషన్ చూపించుకుని ఆయన ఆ, మన వైజాగ్కి రిఫర్ చేశారు. ఎందుకంటే ఆయనకి ఎందుకో వాస్కులర్ ప్రాబ్లమ్ అనిపించి ఇమీడియట్గా రిఫర్ చేశారు మనకి. అయితే వచ్చేటప్పుడు ఆయన మనకి ఇన్ఫార్మ్ చేస్తే మనం సిటీ అయోర్టోగ్రామ్ అనే టెస్ట్ ఒకటి చేయించుకుని వచ్చామని చెప్పాము. రాగానే మనం అనలైజ్ చేసింది ఏంటంటే, ఆయనకి గుండె నుంచి శరీరానికి వెళ్ళే రక్తనాళాలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం ఆరిజిన్ నుంచి చివరి వరకు, కాళ్ళకి వెళ్ళే వరకు చీలుకుపోయినాయి. ఆల్మోస్ట్ పొరల పొరల మీద చీలుకుపోయినాయి. ఆ చీలిక ఎక్కడ దాకా వెళ్ళిందంటే కుడివైపు రక్త చేతికి వెళ్ళే రక్తనాళం, మళ్ళీ బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళానికి ఇన్వాల్వ్మెంట్ అయింది. తర్వాత చీలిక అలా కిందకు పోతూ పోతూ పేగులకు వెళ్ళే రక్తనాళాలకి, ఇంకా అలా కిడ్నీకి వెళ్ళే రక్తనాళాలకి, కాళ్ళకి వెళ్ళే రక్తనాళాల దాకా వెళ్ళిపోయింది. యూజువల్గా ఇలాంటి పేషెంట్స్ ఎవరు కూడా ఆ, అంతసేపు సర్వైవ్ అవ్వరు. ఎందుకు ఈ పేషెంట్స్ చాలా లక్కీగా మనకి టైంలో రాక రావటం, ఇన్వెస్టిగేషన్ జరగటం అదొక రకమైన అదృష్టం అనుకోవాలి. ఆ టైంలో ఆయన రావటం, తర్వాత వాళ్ళు సపోర్ట్ చేయటం, మనకి లోపల ఏం జరుగుతుంది అన్నది సిటీ స్కాన్లో తెలియటం, సో దాంతో మనం ఇమీడియట్గా ఆపరేషన్కి ప్లాన్ చేసాం. సో ఇలాంటి ఆపరేషన్స్ వెరీ వెరీ రేర్గా జరుగుతాయి. ఇలాంటి ఆపరేషన్స్లో వాళ్ళు అసలు రీచ్ అవ్వటమే అరుదు. వచ్చిన తర్వాత ఆపరేషన్కి సర్వైవ్ అయ్యి బయటకు రావటం అనేది ఇంకొక సక్సెస్ అనుకోవాలి మనం. సో ఈ ఆపరేషన్స్లో మనం ఏం చేస్తామంటే పేషెంట్ని ఇమీడియట్గా మనం మెషిన్ మీదకి కనెక్ట్ చేస్తాం. హార్ట్ లంగ్ మెషిన్కి సర్క్యులేషన్ అంతా అందులోకి వెళ్తుంది. అయితే ఇప్పుడు మనం చేయాల్సిన రిపేర్ ఏంటంటే ఎక్కడెక్కడైతే అవి పొరల కింద చీలుకుపోయినాయో ఆ మొత్తం మొత్తం రీప్లేస్ చేయాలి ఆ ట్యూబ్ని మొత్తం. అది ఎక్కడి నుంచి అంటే హార్ట్ నుంచి బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాలకి, కుడి చేతికి వెళ్ళే రక్తనాళానికి, మిగతా శరీరానికి వెళ్ళే రక్తనాళానికి. ఈయనకి ఇంకోటి జరిగింది ఏంటంటే ఇదే డిసెక్షన్ కిందకి వెళ్ళిపోయి గుండెకి వెళ్ళే రక్తనాళాన్ని కూడా చీల్చేసింది. సో దాంతో ఏమైందంటే గుండె పంప్ చేసే శక్తి నార్మల్గా సిక్స్టీ పర్సెంట్ ఉండేది, అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి డ్రాప్ అయిపోయింది అనమాట. సో దాంతో ఆయనకి బాగా ఆయాసం వచ్చేయటం కూడా జరిగింది. సో ఇవన్నీ మనకి ఏంటంటే చాలా షార్ట్ స్పాన్లో డిస్కస్ చేయటం, మన ఎక్స్పర్ట్ కార్డియాలజిస్ట్ భాస్కర్ గారితో డిస్కస్ చేయటం, ఆయనతోటి ఏమేం చేయాలి, ఎలా ప్రొసీడ్ అవ్వాలి మేము ప్లాన్ చేసుకోవటం, బ్లడ్ అరేంజ్ చేసుకోవటం జరిగింది. సో ఈ ఆపరేషన్ మొత్తం మనకి ఆల్మోస్ట్ థియేటర్ లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేసరికి ట్వెల్వ్ అవర్స్ పట్టింది ఆల్మోస్ట్ ఈ ఆపరేషన్కి. సో లోపల తీసుకెళ్ళిన తర్వాత మనం ఏం చేస్తామంటే patient first heart lung machine connect చేసి దాని మీద సర్క్యులేషన్ స్టార్ట్ చేసి అప్పుడు మనకు లోపల అసలు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనం బయట చూసింది లోపల ఉన్నది ఒకటేనా ఇంకేమైనా సర్ప్రైజెస్ ఉన్నాయో మనం ఐడెంటిఫై చేసుకుంటాం. ఐడెంటిఫై చేసుకున్న తర్వాత మనం ప్రొసీజర్ యాక్చువల్గా స్టార్ట్ చేసింది ఏంటంటే పేషెంట్ మొత్తం ఓవరాల్గా కూల్ చేయాలి. ఎందుకంటే మనం సర్క్యులేషన్ ఆపి ఇలాంటి ఆపరేషన్స్ చేయాలి, ఆపకుండా ఇలాంటి ఆపరేషన్స్ చేయటం చాలా కష్టం, ప్లస్ సక్సెస్ ఉండదు. సో కూలింగ్లో ఏంటంటే మనం పేషెంట్ని ఎయిటీన్ డిగ్రీస్ కూల్ చేస్తాం, దీన్ని టీసీఏ అంటాము, టోటల్ సర్క్యులేటరీ అరెస్ట్. అది ఎప్పుడు చేయగలం అంటే మనం ఎయిటీన్ డిగ్రీ సెంటీగ్రేడ్కి మొత్తం మనిషి శరీరాన్ని కూల్ చేసి సర్క్యులేషన్ మొత్తం ఆపేసి మన రిపేర్ ప్రాసెస్ అంతా చేసుకుని మళ్ళీ సర్క్యులేషన్ రీస్టార్ట్ చేసి మళ్ళీ పేషెంట్ని ఎయిటీన్ డిగ్రీస్ నుంచి మళ్ళీ థర్టీ సెవెన్ డిగ్రీస్కి మనం రీవార్మ్ చేసుకుని ఐసీయూకి తీసుకొస్తాం అనమాట. సో ఈ కూలింగ్ ప్రాసెస్ ఎందుకు చేస్తామంటే మెయిన్ బ్రెయిన్ ఎఫెక్ట్ అవ్వకుండా ఉండడానికి అండ్ సపోర్ట్ చేయడానికి మనం ఈ కూలింగ్ ప్రాసెస్ చేస్తాం. సో ఇంత కాంప్లెక్స్ ఆపరేషన్స్ అరుదుగా జరుగుతుంది. లక్కీగా మనకి ఆపరేషన్ అంతా బాగా జరిగింది. మనకు ఆ రోజు హార్ట్కి వెళ్ళే రక్తనాళాలకి బైపాస్ చేయడం జరిగింది. ప్లస్ హార్ట్ నుంచి బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళం, రైట్ హ్యాండ్కి వెళ్ళే రక్తనాళం, మిగతా శరీరానికి వెళ్ళే రక్తనాళం అన్నీ కూడా ట్యూబ్ గ్రాఫ్ట్స్ తోటి రీప్లేస్ చేయడం జరిగింది. తర్వాత ఈ కూలింగ్ రివార్మింగ్లో మనకి బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ రావచ్చు, దానికోసం మనకి చాలా బ్లడ్ ప్రోడక్ట్స్ అవసరం అవుతాయి. అవన్నీ మనం సబ్స్టిట్యూట్ చేయడం జరిగింది. లక్కీగా అన్నీ బాగా జరిగి పేషెంట్ చాలా సక్సెస్ఫుల్గా రికవర్ అయ్యారు. We are very happy patient అంత బాగా రికవర్ అయ్యి సక్సెస్ఫుల్గా వెళ్ళినందుకు. ఐసీయూకి వచ్చిన తర్వాత మనం ఇమీడియట్గా చూసుకునేది ఏంటంటే కూల్ చేసి రివార్మ్ చేసాం కాబట్టి పేషెంట్ కాన్షియస్నెస్, అలర్ట్నెస్ ఎలా ఉందో అసెస్ చేసుకుంటాము. ఆ పేషెంట్ చాలా బాగా రికవర్ అయ్యారు. బ్రెయిన్కి ఎటువంటి డ్యామేజ్ జరగకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆయన చాలా బాగా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళారు. డిశ్చార్జ్ టైంలో I think seven eight డేస్లో ఇంటికి వెళ్ళిపోయారు. వెంటిలేటర్ నుంచి మనకి వన్ డే తర్వాత ఎక్స్ట్యూబేట్ చేయగలిగాం పేషెంట్ని. తర్వాత హార్ట్ పంపింగ్ కూడా మనం ఏదైతే బైపాస్ చేసామో హార్ట్కి చేసిన బైపాస్ కూడా రికవరీ చాలా బాగా వచ్చింది. Pumping almost fifty five percent దాకా వచ్చేసింది. ఇదంతా చూస్తే మనకి చాలా బాగా జరిగినట్టు సక్సెస్ సక్సెస్ఫుల్గా. ప్లస్ ఏంటంటే ఇంత అరుదైన సర్జరీ మనకి వైజాగ్లో జరగటం is ఏమనాలంటే మనకి బ్లెస్సింగ్ అనుకోవచ్చు. ప్లస్ ఆ పేషెంట్ వైజాగ్ వచ్చి చేయించుకోవటం it's a good decision. అక్కడెక్కడో ఆగిపోయి వేరే వేరే రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళిపోయి చెస్ట్ పెయిన్ అని, అబ్డామిన్ పెయిన్ అని టైం డిలే అయ్యి ఉంటే మనం ఈ సక్సెస్ ఈ సర్జరీ చే చేయలేకపోయేవాళ్ళం. ఎందుకంటే ఆర్గన్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయిన తర్వాత మనం చేయగలిగింది ఏమీ లేదు. సో ఆర్గన్ డ్యామేజ్ అవ్వక ముందర కనుక వాళ్ళు మన దగ్గరకు వస్తే మనం ఇలాంటి సర్జరీస్ బాగా సక్సెస్ఫుల్గా చేసి పంపించగలం. ఈ సర్జరీకి కావాల్సిన మనకి సపోర్టు, టీము, మా సిస్టర్స్ అందరూ చాలా బాగా హెల్ప్ చేశారు. అనస్థీషియా డాక్టర్ గారు చాలా బాగా అడ్రస్ చేశారు. ఎందుకంటే పేషెంట్ కూల్ చేసి రివార్మ్ చేయాలంటే బ్రెయిన్ ప్రొటెక్షన్ చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ మనం ఎక్స్పర్ట్ కేర్ తోటి ఈ ప్లేస్లో బాగా చేయగలిగాము. Thank you very much.
ఎంత ఖర్చు అయ్యి ఉంటుంది సార్? అంటే ఆపరేషన్కి సంబంధించి అంటే దేనివల్ల అసలు ఈ ప్రాబ్లం వస్తుందంటారు?
పేషెంట్కి షుగర్ లేదు, అన్డయాగ్నోస్డ్ డయాబెటీస్, ఎప్పుడు షుగర్ టెస్ట్ చేయించుకోలేదు, నాన్ స్మోకరు, నాన్ ఆల్కహాలిక్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనకి షుగర్ చెక్ చేస్తే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్లో ఉంది. అది ఆయన ఎప్పుడు చెక్ చేయించుకోకపోవటం వల్ల అన్డయాగ్నోస్డ్గా డయాబెటీస్ అలా ప్రోగ్రెస్ అయిపోయింది. మోస్ట్ ప్రాబబ్లీ ఆ రక్తనాళాల్లో ఎక్కడో ఒక డయాబెటీస్ రిలేటెడ్ ఒక ఎథెరోస్క్లెరోటిక్ అల్సర్ అంటాం, ఆ అల్సర్ నుంచి టేర్ అయిపోయి మొత్తం అంతా ప్రోగ్రెస్ అయిపోయింది. సో ఇది స్టార్ట్ అయింది చిన్న ఇష్యూ తోటి, కానీ ప్రోగ్రెస్ అయింది చాలా అడ్వాన్స్డ్ డిజీజ్లోకి వెళ్ళిపోయింది. ఇలాంటివి చాలా అరుదుగా జరుగుతాయి. యూజువల్గా మనకి ఏంటంటే షుగర్లో బ్లాక్స్ అవి స్టార్ట్ అవి కొలెస్ట్రాల్స్ అబ్నార్మల్గా వచ్చి దానివల్ల మనకి హార్ట్ అటాక్స్ రావడం జరుగుతుంది. ఈయనకి ఏంటంటే హార్ట్కి వెళ్ళే రక్తనాళాలు మనం యాంజియోగ్రామ్ కూడా చేయలేకపోయాం, ఎందుకంటే అన్నీ చీలికిపోయి ఉన్నాయి కాబట్టి ఎమర్జెన్సీలో వచ్చారు కాబట్టి మనం డైరెక్ట్గా ఆపరేషన్కి తీసేసుకున్నాం. ఇన్వెస్టిగేషన్స్ తర్వాత మనం టేబుల్ మీద చూసినప్పుడు హార్ట్కి వెళ్ళే రక్తనాళాల్లో కూడా ఆయనకి వైట్ కలర్ బ్లాక్స్ లాగా అనిపించినాయి మనకి పైనుంచి చూసినప్పుడు. ప్లస్ గుండెకి వెళ్ళే రక్తనాళాల్లో ఎక్కడో టేర్ కానీ అల్సర్ కానీ ఉండి ఉంటుంది, అది అలా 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 ప్రోగ్రెస్ అయిపోయి అడ్వాన్స్ అయిపోయింది.
ఇది సుమారు ఎంత ఖర్చు అయి ఉంటుంది సార్? ఇది ఇలాంటివి ఏ- ఈ ఆపరేషన్ ట్వెల్వ్ అవర్స్ ఆపరేషన్ ఈ మా ఆంధ్రాలో ఇది ఒకటేనా? ఇంతకుముందు ఎక్కడైనా తెలంగాణలో?
చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. హైదరాబాద్లో జరిగే ఉంటాయి మనకి, ఆంధ్రాలో నాకు తెలిసి మరి ఎక్కడ జరిగి ఉండవు. చేస్తే మనకి అపోలోలో చేసి ఉండొచ్చు. That's the only thing.
ఖర్చు ఎంత అయ్యి ఉంటుంది సార్?
అప్రాక్సిమేట్గా నేను అనుకోవడం ఒక ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ అయి ఉంటుంది.
అంతే.
Are in this kind of patients uh, whom we encounter time to time. Uh, the extent of the dissection and the involvement of other branch vessels that's uh, originating from the ascending aorta, that is very important. Uh, as the extent of the dissection was uh, till uh, common iliac arteries and probably descending down to the femorals. So assessing the lower limb vas- uh, arterial vessels for uh, vessel cannulation and arterial blood pressure monitoring, uh, that becomes sometimes challenging because uh, if the cannulation goes into the false lumen, then it is of no use to us.
So under ultrasound guidance, live uh, ultrasound guidance, we have to put the vascular cannulations, both uh, jugular cannulation and uh, femoral cannulation. Uh, here the patient had issues with uh, right innominate artery. The origin was uh, affected. So we avoided right side uh, radial artery cannulation. And uh, this process, uh, the entire procedure is a quite lengthy one uh, because it involves coronary artery bypass grafting along with proximal ascending aorta replacement, along with uh, innominate and uh, right common carotid artery uh, origin replacements. So uh, the requirement for brain protection is of paramount importance. See what happens if uh, something happens to the brain, uh, ischemic stroke or some uh, debris going into that, and uh, after successful surgery, you have all your uh, hard work will go into gutter if uh, the patient uh, develops a stroke. So the brain protection is very important. Uh, we are taking uh, mm, all A C C H A, A C C H A uh, mandated uh, guidelines. We are following those for brain protection. And uh, mm, the ejection fraction of the patient, as sir told before, was like twenty-five percent. The heart function was quite down contrary to the routine uh, ejection fraction of the left ventricle that we get around sixty to sixty-five, which is supposed to be normal. So it, these kind of patients, uh, while coming off cardiopulmonary bypass at the end of the surgery, they don't behave well because they are already ischemic for a very long time. The heart is already ischemic for a very long time, and uh, the initial ejection fraction was also less. The heart has to work against the resistance for quite some time. So coming off bypass is a very slow and painful journey in such kind of patients. Uh, we should not hurry. We have to give the heart adequate rest after the procedure is completed, and uh, appropriate inotropic and vasodilatory support is required at this point of time. You have to be really very vigilant because a lot of uh, blood and blood products are involved in such kind of cases. Due diligence has to be given to source of blood and uh, their uh, freshness, how they are being stored, how they are being utilized for patients' benefit. All those are of paramount importance. Something goes wrong here in the transfusion related things, and if not addressed at appropriate time, then uh, that will be a real dreaded complication for the patient. So.